ప్రారంభమవుతుంది. అనంతరం ప్రతి ఇంటికి కూడా ఒక క్లాత్ బ్యాగ్ ఇచ్చి.
ఓవరాల్గా ఏంటంటే మేము ఫస్ట్ నుంచి కూడా two thousand almost two thousand fifteen sixteen ఆ టైం నుంచి కూడా కలెక్టర్ భాస్కర్ గారు ఉండగా అవేర్నెస్ క్యాంప్ రానంతసేపు రాదు. మేము పబ్లిక్ దగ్గరికి వెళ్ళి, షాప్స్ దగ్గరికి వెళ్ళి, ఓనర్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే ఫస్ట్ సెంటర్ వైడ్ జరిగింది. మన వరకు మనం ఏం చేయగలం, మన గ్రామంలో మనం
అమ్మా అమ్మ అమ్మ అటేపుకుండా అమ్మా.
వెనక్కి మిగతా వాళ్ళు వెనక్కి గ్రామ సర్పంచ్ గారికి నా నమస్కారాలండి. ఇక్కడికి వచ్చిన నాయకులకి, పెద్దలకి, మహిళలందరికీ నా నమస్కారాలు. అనేది వాడకుండా క్లాత్ సంచులే వాడాలని చెప్పి మేము ప్రతిసారి కూడా గ్రామ పంచాయతీ నుంచి అనౌన్స్మెంట్ చేయించడం జరుగుతుంది. అలాగే షాపులన్నీ కూడా సర్వే చేసి ఎక్కడైనా ప్లాస్టిక్ ఉపయోగించినట్లయితే వాటిని తీసుకొచ్చి వాళ్ళకి పెనాల్టీలు కూడా వేయడం జరిగిందండి. క్లాత్ అనేది కానీ ఏదైనా గాజైనా సరే భూమిలో ఇంకుతుందండి. ప్లాస్టిక్ అనేది ఎన్ని సంవత్సరాలు, ఎన్ని వేల సంవత్సరాలైనా సరే ఇంకడం అనేది జరగదు. దానివల్ల క్యాన్సర్ బాధిత బాధితులు ఎక్కువ అవుతున్నారని చెప్పి ప్రత్యేకంగా మన వీరవాసరం మండలంలో వీరవాసరంలో కూడా క్యాన్సర్ కేసులు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి హెల్త్ స్టాఫ్ సర్వేలో కనుగొనడం జరిగింది.
ప్లాస్టిక్ వాడకుండా క్లాత్ సంచులనే వాడాలని చెప్పి, ముఖ్యంగా ఏంటంటే మహిళలే మనం మనం ముందు స్టెప్ తీసుకుంటే అది ఆటోమేటిక్ గా గ్రామం అంతా కూడా బాగుంటుందండి. మనం కేవలం ఏంటంటే మన పని అయిపోవడం కోసం మనం ఈ తీసుకురండి అవి తీసుకురండి అని చెప్పి మనం మన హస్బెండ్స్ పంపిస్తా ఉంటాం. వాళ్ళేమో వాళ్ళకి మనం సంచి ఇచ్చినట్లయితే ఖచ్చితంగా అందులో వేసుకుంటారు. మనం మనం ఫోన్లో చెప్పేస్తాం, లేదంటే వెళ్తుంటే సాయంత్రం అవి తీసుకురండి ఇవి తీసుకురండి అని చెప్తాం. అదే మనం ఒక క్లాత్ సంచి ఇచ్చి తీసుకురమ్మంటే ఖచ్చితంగా తీసుకొస్తారు. ఫస్ట్ స్టెప్ తీసుకోవాల్సింది మనమే.
ప్లాస్టిక్ అనేది మన పర్యావరణాన్ని తీవ్రంగా నష్టపరిచే మొట్టమొదటి శత్రువు ప్లాస్టిక్. దీన్ని హండ్రెడ్ పర్సెంట్ దీన్ని వాడకం మానేయవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. కానీ ఇది మనతో అనుబంధం అయిపోయి ఉంది, మనల్ని వెంటాడుతుంది, మనల్ని వదిలిపెట్టట్లేదు. దీన్ని వదిలిపెట్టినట్లయితే మన ఆరోగ్యం బాగుంటుంది, పర్యావరణం బాగుపడుతుంది, మనమందరం కూడా సుఖంగా జీవించే అవకాశం కలుగుతుంది. మరి ఈ ప్లాస్టిక్ని మానేయటానికి మనం ఏం చేయాలి? పూర్వం సంతలకు వెళ్ళేటప్పుడు సంచి చేతితో పట్టుకెళ్ళేవారు. ఇప్పుడు చేతితో సంచి పట్టుకెళ్ళేవారు ఎవరు లేరు. షాప్లో ఏదో కవర్ ఇస్తాడో ఆ కవర్లో వేసుకుంటాడో వచ్చేస్తాం. ఆ కవర్ పట్టుకొచ్చి ఆ కవర్ పని అయిపోయిన తర్వాత డ్రైన్లో పడేస్తాం. డ్రైన్లో పడేస్తే డ్రైన్లో నీళ్లు వెళ్ళకోకుండా అది కుళ్ళిపోకుండా అడ్డుంటుంది. దానివల్ల డ్రైనేజ్ వ్యవస్థ తీవ్రంగా దెబ్బతింటుంది. ఈ ప్లాస్టిక్ని హండ్రెడ్ పర్సెంట్ నిషేధించడానికి ఒక యుద్ధ ప్రాతిపదికన ప్రతి ఒక్క గ్రామం కూడా చర్య తీసుకుంటేనే కానీ దీనికి మార్పు లేదు. దానికి శ్రీకారం మన శ్రీహరి గారు చుట్టారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. శ్రీహరి గారు వీరవాసరంలో పుట్టి ఎంతో ఉన్నత స్థితికి వెళ్ళి ఈ గ్రామానికి ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలనే తపనతో ఉన్న వ్యక్తి శ్రీహరి గారు. వారు ప్లాస్టిక్ నిషేధం కోసం గుడ్డ సంచులు కుట్టించి అందరికీ పంచిపెట్టినట్లయితే వాళ్ళు ప్లాస్టిక్ మానేస్తారని ఆలోచన చేసి ఈరోజు గుడ్డ సంచులు ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఇదే కాకుండా ఈ గ్రామంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. పేదవారికి బియ్యం ఇవ్వటం అని వివిధ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. రాగల రోజుల్లో ఆయన ఈ వీరవాసరానికి పెద్ద కార్యక్రమం చేయాలని చెప్పి ఆలోచన కూడా ఉంది.
అంటే నా ఆలోచన అయితే ఆయన ఒక ఎన్న వంద ఎకరాలు ఎక్వైర్ చేసి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టి పడు పేదవాడికి ఉచిత వైద్యం చేయాలనే ఆలోచన ఉన్న వ్యక్తి శ్రీహరి గారు. అది గొప్ప మహోన్నత వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తులు మన వీరవాసరంలో పుట్టడం మన అదృష్టం. వారి సహకారం తీసుకుని వారు చెప్పిన మాటలు విని మనం వారి అడుగుజాడల్లో నడిచినట్లయితే పరిశుభ్రమైన పచ్చని వీరవాసరం తయారవుతుంది. దానికి మనందరం కూడా సహకరించాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు నుంచి మీ అందరికీ కూడా గుడ్డ సంచులు ఇవ్వడం జరుగుతుంది. ప్లాస్టిక్ కవర్లు వాడొద్దు, ప్లాస్టిక్ బాటిల్స్ వాడొద్దు, ప్లాస్టిక్ గ్లాసులు వాడొద్దు, ప్లాస్టిక్ సంబంధించిన ఏమీ వాడొద్దు. ఎందుకు వాడొద్దు అంటున్నామంటే ప్లాస్టిక్ అనేది భూమిలో కరిగిపోదు. కొన్ని వందల సంవత్సరాలైనా సరే భూములు అలాగే ఉండిపోద్ది. ఈ భూమి మీద పండే ఏ వస్తువైనా కరిగిపోవాలి, భూమిలో కలిసిపోవాలి. కలవకపోతే అది ప్రమాదానికి సూచన. ఏ వస్తువైతే భూమిలో కరగదో ఆ వస్తువు నిషేధించాలి. ఆ వస్తువే ప్లాస్టిక్. ఆ ప్లాస్టిక్ నిషేధించడానికి మనమందరం కూడా తీవ్ర ప్రయత్నం చేయాలి. ఇది రాగల రోజుల్లో ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితి తీసుకువెళ్తుంది. దీనికోసం మనమందరం ఆలోచన చేయాలని ఆ శ్రీహరి గారి ఆలోచనతో మనమందరం కూడా చేయి చేయి కలిపి ప్లాస్టిక్ నిషేధిత మండలంగా వీరవాసరాన్ని తయారు చేయాలని మేము కోరుతున్నాం. గ్రామ సర్పంచ్ గారు, ఎంపీపీ గారు, ఎండిఓ గారు, తహసీల్దార్ గారు, మీరందరూ కూడా ప్లాస్టిక్ మీద చర్య తీసుకోండి. చర్య తీసుకున్నట్లయితే అది పెద్ద కష్టమైన పని ఏం కాదు, అది అలవాటు అయింది అంతే, అది కష్టం కాదు. అలవాటు మానిపించేస్తే అందరూ మానేస్తారు. దానికోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఈ కార్యక్రమం చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు ఇంత చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసిన శ్రీహరి గారి పుట్టినరోజుని ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన యువతకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్.